అందరికీ నమస్కారం. జై భీమ్. సింగనమల నియోజకవర్గ ప్రజలకు తెలియజేయడం ఏమనగా, నిన్నటి దినం పదహైదు నాలుగు రెండు వేల ఇరవై నాలుగున అనంతపురం ప్రెస్ క్లబ్ నందు బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పరంజ్యోతి గారి ఆదేశాల మేరకు జిల్లా కమిటీ వారు శ్రీ గద్దల నాగభూషణ్ గారు, జిల్లా అధ్యక్షులైనటువంటి గద్దల నాగభూషణ్ గారు నిన్న మీడియా సమావేశంలో సింగనమల నియోజకవర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. కనుక సింగనమల నియోజకవర్గ ప్రజలందరూ సహకరించాలా. నిన్నటి దినం నా మిత్రులు, సింగనమల నియోజకవర్గ ప్రజలు నాకు మద్దతు తెలిపి పెద్ద ఎత్తున సపోర్ట్ చేసినందుకు ప్రతి ఒక్కరికి నేను శిరసు వంచి నమస్కరిస్తున్నాను. అలాగే ఈ రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయే ఎలక్షన్లలో ఈ వైసీపీ ప్రభుత్వం, తర్వాత టీడీపీ పార్టీలు, మరి ఇతరాంధ్ర పార్టీలు కలుపుకొని బలమైన అభ్యర్థులు ఈ సింగనమల నియోజకవర్గంలో పోటీ చేస్తున్నారు. వాళ్ళ మధ్య బలహీనులైనటువంటి నేను బహుజన్ సమాజ్ పార్టీ బడుగు బలహీన వర్గాల నిరుపేద కుటుంబం నుంచి వచ్చినందుకు బహుజన్ సమాజ్ పార్టీ గుర్తించి ఈరోజు నాకు ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడం వారికి నా మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుతూ ఈ నియోజకవర్గ ప్రజలకు తెలియజేయడం ఏమిటంటే, వైసీపీ అభ్యర్థి టిప్పర్ డ్రైవరు వీరాంజనేయులు అని చెప్పి వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఎవరు నిరుపేదలు కాదు, నిజమైన నిరుపేదలు ఒక బహుజన్ సమాజ్ పార్టీ నుంచి వస్తున్న నేను, జైభీం రామాంజనేయులు నేను గతంలో ఆటో డ్రైవర్ కాటి నుంచి బహుజన్ ఆటో యూనియన్ పెట్టినప్పటి నుంచి గతంలో నేను ఆటో డ్రైవరు. అలాంటి నిరుపేద కుటుంబానికి టికెట్ ఇచ్చిన ఘనత ఒకే ఒకే ఒక పార్టీకి, బహుజన్ సమాజ్ పార్టీకి నిలుస్తుంది. కనుక నిరుపేద కుటుంబం నుంచి అంచెలంచెలుగా ప్రజల్లోకి వస్తూ ప్రజా ఉద్యమాలు చేస్తూ బడుగు బలహీన వర్గాల కోసం నిరంతరము నేను కృషి చేస్తున్నటువంటి నాకు సింగనమల నియోజకవర్గ ప్రజలు ఆదరిస్తారని, అలాగే మీ అమూల్యమైన ఓటు నాకు వేసి గెలిపిస్తారని చెప్పి మన బహుజన్ సమాజ్ పార్టీ గుర్తు ఏనుగు గుర్తు. నేను ఈ వీడియో ప్రతి ఒక్కరూ ప్రతి ఫోటోలో ఫోటో స్టే స్టేటస్లోనూ.
ప్రతి గ్రూపులకి షేర్ చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ ఇప్పుడున్న పక్కా కమర్షియల్ రాజకీయాల్లో నాకు అంత డబ్బు లేదు, నాకు అంత సమయం లేదు. కాబట్టి ఈ సోషల్ మీడియాని నేను ఒక వేదికగా చేసుకొని, ఈ సోషల్ మీడియాని నాకు మీడియా, ఈ సోషల్ మీడియాని నాకు ప్రజలు, ఈ సోషల్ మీడియా ద్వారానే ప్రజల దగ్గర చేరాలని చెప్పేసి నేను వీడియో తీస్తున్నాను. కనుక నేను అతి తొందరలోనే అన్ని గ్రామాలు, అన్ని మండలాలు మొత్తం అన్ని తిరుగుతాను. దాదాపు అన్ని గ్రామాల్లో, అన్ని పంచాయతీల్లోకి ఒకవేళ సమయం తక్కువ వచ్చి రాలేని సమయంలో ఖచ్చితంగా అక్కడ బహుజన్ సమాజ్ పార్టీకి ఏనుగు గుర్తుకు మీరు ఓటు వేయాలా ప్రజల్లారా. ఈ రెండు పార్టీల మధ్య బడుగు బలహీన వర్గాలు చాలా నలిగిపోతున్నారు. కనుక ఈ నిరుపేద అంటే ఆటో డ్రైవర్కి ఈ బహుజన్ సమాజ్ పార్టీ మన బడుగు బలహీన వర్గాల బీదలను గుర్తించి టికెట్ ఇచ్చినందున ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అలాగే నాతో డబ్బు లేనందున నేను ఎవరికి డబ్బు, మద్యం, బిర్యానీలు పెట్టి నేను ఎవరికి ప్రలోభాలకి గురి చేసి ఓటు అడగలేను. కనుక నేను మాన్యవర్ కాన్షీరామ్ గారి అడుగుజాడల్లో ఆయన స్థాపించిన బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ఒక ఓటు ఒక నోటు అనే కార్యక్రమంతోనే నేను వస్తాను. మీ దగ్గరకు నేను ఒక ఉండితో వస్తాను. ఒక ఉండితో వచ్చి బహుజన్ సమాజ్ పార్టీ ఉత్తరప్రదేశ్లో ఏ విధంగా మాన్యవర్ కాన్షీరామ్ గారు ఒక ఓటు ఒక ని ఒక నోటు అనే నినాదంతో ఎలా పోయి ప్రజలను చైతన్యం చేసి బెహంజీ కుమారి మాయావతి గారిని ఉత్తరప్రదేశ్లో నాలుగు సార్లు ముఖ్యమంత్రి చేయడం జరిగింది. అలాగే ఈ సింగనమల నియోజకవర్గ ప్రజలు, మేధావులు, ఉద్యోగస్తులు ప్రతి ఒక్కరూ, నిరుద్యోగులు, యువకులు ప్రతి ఒక్కరు తెలుసుకోండి. మీ ఓటు నోటు నాకు కావాలా, మీ సహాయ సహకారాలు కావాలా. ఖచ్చితంగా ఈ నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన ఎమ్మెల్యేని అభ్యర్థిగా మీరు గెలిపించుకుంటే సదా మీ సేవలో ఈ నియోజకవర్గానికి ఎల్లవేళలుగా స్థానికుడిగా నేను ఇక్కడే ఉంటూ మంచి సేవలు అందించి సింగనమల నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంగా చేస్తూ, తర్వాత నియో నియోజకవర్గంలో నిరుద్యోగ ఉద్యోగం లేకోకుండా చేస్తూ, తర్వాత మనకి రావాల్సిన హక్కులు, ఈ సింగనమలకి రావాల్సిన ఎమ్మెల్యే వాటా ఇవన్నీ నేను అసెంబ్లీలో నుంచి తీసుకొచ్చి సింగనమల నియోజకవర్గ ప్రజలకు, సింగనమల నియోజకవర్గ ఆరు మండలాల అభివృద్ధి కోసమే నేను పాటుపడతానని చెప్పేసి సవినయంగా మీకు తెలియజేస్తున్నాను. మీ అందరి ఆశీస్సులు నాకు ఉండాలని చెప్పేసి మీ అమూల్యమైన ఓటు వేసి ప్రతి ఒక్కరికి తెలియజేసి బహుజన్ సమాజ్ పార్టీ తరఫున నిలబడుతున్న నాకు మీరు ఏనుగు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ప్రార్థిస్తున్నా. జై భీమ్, జై భారత్.